తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం అయితే మనం రంగాప్రసాద్ గారు ఉన్న ఫామ్ హౌస్ దగ్గర అవుతున్నాం. అక్కడ కోళ్ళ ఫామ్ కూడా ఉంది. ఆ కోళ్ళ ఫామ్లో టర్కీలు, కోళ్ళు, నాటుకోళ్ళు, ఇంకా గిన్నె కోళ్ళు, హంసజాతికి సంబంధించిన బాతులు కూడా ఉన్నాయి. వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే మనమైతే కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్నాం. ఆ కోళ్ళ ఫామ్లో కోళ్ళే కాదు, గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా చాలా టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏదో ఆకుకూరలు కూడా వేస్తున్నారు వాటికి, ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు మొత్తం ఫామా సార్ ఇది?
ఇవన్నీ కోళ్ళు పెంచుకునే ఏరియా అండి. ఇవన్నీ ఫ్రీ కోళ్ళన్నీ కూడా ఫ్రీ రేంజ్గా వదిలేస్తూ ఉంటాము.
ఓకే, అన్నీ ఉన్నాయి సార్. కోళ్ళే కాదు,
కోళ్ళు ఉన్నాయి, టర్కీలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, గిన్నె కోళ్ళు ఉన్నాయి, గిన్నె కోళ్ళు అన్నీ ఉన్నాయండి.
గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫ్రీ రేంజ్గా పెంచుతాము. ఫ్రీ రేంజ్గా పెంచాక కూడా తర్వాత ఏంటంటే మన దగ్గర ఇప్పుడు మిగిలిపోయిన తోటకూర ఇది వేసారా?
తోటకూర,
మీరు
తోటకూర తింటాయా సార్ ఇవి?
ఆకుకూరలు బాగా తింటాయండి. ఆకుకూరలు అన్నీ బాగా తింటాయండి. వీటికి వేసేయచ్చు.
ఈ టర్కీలు ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
టర్కీలు ఇక్కడ లోకల్ మార్కెట్లో కొన్నదేనండి.
మార్కెట్.
బాతులు కూడా ఖజానా బాతులు అంటారు, చూసి హంసలు అంటారు. మెడ పొడుగ్గా ఉంది చూసారు కదండి. ఇది ఖజానా బాతులు అంటారు. వీడ హంసజాతికి సంబంధించిందండి.
ఈ హంసజాతికి సంబంధించిన. ఓకే సార్, కోళ్ళు ఎన్ని జాతులు ఉన్నాయి సార్ మన దగ్గర?
కోళ్ళు చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇవి ఉన్నాయి, కొన్ని కడక్నాథ్ ఉన్నాయి, కొన్ని లోకల్ వెరైటీ ఉన్నాయి, అసీలు ఉన్నాయి, సొనాలి ఉన్నాయి, ఈ గోదావరి జాతి ఉన్నాయి. ఇక్కడ లోకల్ వాళ్ళ దగ్గర కోళ్ళు కొనుక్కుంటూ ఉంటామండి. ఎవరి
సార్ ఇది ఒక 2 ఎకర్స్ ఉంటుందా మొత్తం కోళ్ళకి సంబంధించి?
లేదండి ఇక్కడ ఇవన్నీ ఇప్పుడు బయటకు వెళ్ళిపోతాయి. ఈ సీతాఫలం తోటలోకి, మామిడి తోటలోకి అంతా వెళ్ళి తిరుగుతూ ఉంటాయండి. రాత్రులు మాత్రం ఫ్రీగా వదిలేస్తాము, అవన్నీ తింటాయి.
ఓకే, ఫ్రీగా వదిలేస్తారు కోళ్ళకి కూడా.
అది కాకుండా దానా మనకి అది ఆ రోజు దానా ఎక్కువగా లేదు అనుకున్నప్పుడు దానా సప్లిమెంట్ చేస్తాము. లేకపోతే ఇలాగా మనకి ఎక్కువ ఉన్న ఆకుకూరలు, తర్వాత మన కూరగాయల్లో వచ్చిన పుచ్చులు, లేకపోతే షాప్లో మిగిలిపోయిన కూరగాయలు, ఈ కూరగాయల ఆకుకూరలు మిగిలిపోయినవన్నీ కూడా ఇలా కోళ్ళకి వేసేస్తూ ఉంటాము.
సార్ ఒకసారి ఫామ్లోకి వెళ్ళి చూద్దామా?
ఇది
లోపలికి వెళ్దాం.
లోపల ఇంకా ఈరోజు ఉన్నాయండి.
లోపలికి సార్ ఇది.
ఇది కోళ్ళ షెడ్లు ఉన్నాయండి, 3 భాగాలుగా చేశాము.
సార్ ఇది కోళ్ళ ఫామ్ ఎప్పుడు మీరు స్టార్ట్ చేశారు సార్?
ఇది దాదాపు 3 years అవుతుంది మనం స్టార్ట్ చేసి. కొంచెం కొన్ని కొన్ని కోళ్ళుగా మొదలు పెట్టాము. ఇప్పుడు దీంట్లో వదిలేసాం కదా, ఓన్లీ నైట్ టైం మాత్రమే ఈ షెడ్లో ఉంచుతామండి. డే టైం పొద్దున్న వదిలేస్తాము. పొద్దున్న వదిలేసాక మళ్ళీ రాత్రులు మళ్ళీ దీంట్లో షెడ్లో వేస్తాము. ఇవన్నీ బయట తిరుగుతూ ఉంటాయి. కోళ్ళు ఉన్నాయి, టర్కీలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఇంకా వదలలేదు. ఇప్పుడు దాదాపు ఒక 800 వరకు ఉంటాయండి.
సార్ మొత్తం ఎన్ని కోళ్ళు ఉన్నాయి సార్ ఇవి?
గుడ్లు పెట్టడానికి 800 వరకు ఉంటాయి.
1000 దగ్గర ఉంటాయి, దగ్గర దగ్గర 800 దగ్గర.
ఈ పిల్లలు వేరే చోట నుంచి మళ్ళీ తీసుకొస్తున్నాం, పిల్లలు కూడా పెట్టున్నాయి.
మొత్తం నాటుకోళ్ళ సార్?
అన్నీ నాటుకోళ్ళేనండి, నాటుకోళ్ళు.
మొత్తం నాటుకోళ్ళు. ఈ టర్కీలు ఇవన్నీ
గుడ్లేమో ఇదిగోండి మీరు అటు చూడండి, గుడ్లు దాంట్లో అలా టైర్లు పెట్టేసాం. అక్కడక్కడ గుడ్డు ఉంటే తీయండి.
గుడ్లు ఇలా టైర్లో పెట్టేస్తూ ఉంటుంది.
నాటుకోడి గుడ్డు ఇలా ఉంటుంది బ్రౌన్ కలర్లో.
నా బ్రౌన్ అని ఏం లేదండి, నాకు కరెక్ట్గా తెలియదు. కొన్ని బ్రౌన్ వస్తాయి, కొన్ని వైట్ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్ని రకాలుగా వస్తూ ఉంటాయి.
వైట్ వస్తాయా?
ఎందుకు ఎలా ఇదని తెలియదు. ఇంకా టర్కీ గుడ్డు అయితే కొంచెం పెద్దది, బాతు గుడ్డు ఇంకా పెద్దదిగా ఉంటుంది,
ఓకే, బాతుగుడ్డు ఇంకా పెద్దగా ఉంటుంది, అది కొంచెం థిక్గా కూడా ఉంటుంది సార్ అది.
చాలా పెద్దగా ఉంటుంది, తిక్కుగా ఉంటుంది.
సార్ ఇప్పుడు మీరు గుడ్డులను కూడా బయట తీసుకెళ్లరు, ఇక్కడే కోళ్ళతోనే పాటు ఆటోమేటిక్గా పొదిగిపోయి అవే పిల్లల్ని అమ్ముతారు.
లేదు బయట గుడ్లు అమ్ముతూ ఉంటాం, మన షాప్లో పెట్టి అమ్ముతూ ఉంటాం, అమ్ముతూ ఉంటాం గుడ్లు.
గుడ్లు అమ్ముతారా? షాప్లో పెట్టి అమ్ముతారా? మరి వీటిని పిల్లల్ని బ్రీడింగ్ చేయడం ఎలాగా?
అప్పుడప్పుడు కొన్నిసార్లు చేయిస్తూ ఉంటామండి. బ్రీడింగ్ ఇప్పటికైతే ఎక్కువ చేయడం లేదు. ఊర్లో ఎవరి దగ్గర కోడి పిల్లలు ఉన్నాయనుకోండి, అవి కొనేసుకుంటూ ఉంటాం, కొనేసుకుని మనం పెంచుకుంటూ ఉంటామండి.
అది తీసేసుకుంటారు, కొనేసుకొని మీరు ఇక్కడ పెంచేసుకుంటారు.
ఎందుకంటే మన దగ్గర ఇంకా ఉన్న మ్యాన్ పవర్ని దాని మీద కేంద్రీకరించి పెంచేటట్టు చేయలేకపోతున్నారు వీళ్ళు. అందుకని ప్రస్తుతం గుడ్లు కాన్సన్ట్రేషన్ మీదే ఉన్నాం. ఎవరి దగ్గర కోళ్ళు పిల్లలు ఉన్నాయంటే ఒకేసారి తీసేసుకుంటాం.
సార్ ఇప్పుడు ఈ టర్కీలు డక్స్ షో కోసం పెంచుతున్నారా ఫ్రెండ్లీగా?
తీసుకుని ఊరికే ఊరికే అన్నీ అంతే ఫ్రెండ్లీగా పెంచుతున్నాము. కానీ టర్కీ గుడ్డు బాతుగుడ్డు కూడా అమ్ముతూ ఉంటాం. అది వాటికి కూడా డిమాండ్ ఉంది.
వాటి గుడ్లు కూడా అమ్ముతారు.
గుడ్లు వచ్చినప్పుడు వాటికి కూడా డిమాండ్ ఉందండి.
ఓకే, ఒకసారి మనం టర్కీల దగ్గరికి ఎలాగ వెళ్ళేసి భయ్యా. సో మీరు ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ టర్కీలు, కోళ్ళు, బాతులు అన్నీ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కోళ్ళు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ కొన్ని కోడి గుడ్లు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
దాంట్లో వైట్ది కూడా ఉంది చూడండి.
ఓకే, చాలామంది నాటుకోడి గుడ్డు అంటే బ్రౌన్ కలర్ అంటారు, కానీ ఇక్కడ వైట్ కలర్ కూడా ఉంది.
బాతుకాయ అన్ని రకాలు ఉంటా ఉంటాయండి.
బ్రౌనే కాదు, వైట్ కలర్ కూడా నాటుకోడి గుడ్లు వస్తాయి. సార్ ఇంకా ఇవి ఓన్లీ బ్రీడింగ్ సార్, అమ్మడానికా?
లేదు అమ్మడానికేనండి ఇవన్నీ.
అమ్మడానికా? ఈ ఇందులో బాతు గుడ్లు కూడా ఉన్నాయి.
లేదు బాతుగుడ్డు చాలా పెద్దదిగా ఉంటుందండి.
ఓన్లీ కోడి గుడ్లు.
కొన్ని వేస్టేజ్ అవుతూ ఉంటాయి చూసారండి ఇప్పుడు. అది
అవును సార్, అవును, అక్కడ ఉంది సార్ అది. బాతు గుడ్లు, టర్కీ గుడ్లు ఏం లేవు ఈరోజు లేవు సార్.
ఈరోజు లేదు,
ఇవన్నీ ఏ జాతి సార్? మొత్తం నాటుకోలేనా? మొత్తం నాటుకోళ్ళలో గిరికోడి ఉంటుంది, సంథింగ్ ఏవో
అన్ని నాటుకోళ్ళు రకాలని. అది కాదు కాదు, కడక్నాథ్ అంటామండి.
కడక్నాథ్. టర్కీ చూసుకుంటే అక్కడ వైట్, బ్లాక్ కలర్, అలాగే గిన్నె కోళ్ళు ఉన్నాయి మనకి, బాతులు కూడా ఉన్నాయి, హంసజాతికి సంబంధించిన బాతులు ఉన్నాయి. ఇక్కడ టర్కీలు చూసుకుంటే వైట్ కలర్వి, బ్లాక్ కలర్ గిన్నె కోళ్ళు సంథింగ్. సార్ ఇవేం కోళ్ళు సార్ ఇవి?
ఆ గిన్నె కోడి వైట్ అండి, వెరీ రేర్ వెరైటీ. తెల్ల గిన్నె కోడి ఉంది చూసారా?
వైట్ గిన్నె కోడి ఎక్కడ మీరు చూసి ఉండరు, చాలా రేర్ కలర్ వైట్ గిన్నె కోడి కూడా ఉంది.
చూసుంటారు.
చూసారు కదండి ఇప్పటి వరకు రంగప్రసాద్ గారి ఫామ్ హౌస్లో ఆ కోళ్ళ ఫామ్, అందులో ఉండే కోళ్ళు నాటుకోళ్ళు ఉన్నాయి, అలాగే బాతులు ఉన్నాయి. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో బాతులు అయితే. అలాగే గిన్నె కోళ్ళు ఉన్నాయి, హంసజాతికి సంబంధించిన బాతులు, నాటుకోళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోళ్ళు కూడా ఉన్నాయి. అలాగే కాకుండా ఇక్కడ చూస్తే ఒక చిన్న ప్రపంచానికి వచ్చినట్టుగా ఉంది, ఒక గొప్ప ప్రపంచానికి వచ్చినట్టుగా మనసు కూడా చాలా హ్యాపీగా ఉంది. మరికొన్ని మంచి వీడియోల కోసం చూస్తున్నానండి మా సుమన్ టీవీ.